మనం srisailam dam దగ్గరికి వచ్చేసాము. srisailam dam ఇదే కనిపిస్తుంది అంటారు. అందరూ కూడా జగన్ అన్నకు ఓటేసి మీరందరూ కల్పిస్తే అందుకనే నిఘా చేయడు, లేకపోతే బాగా దెబ్బ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఏం కనిపించట్లేదు ఇక్కడ, ఏదో పెద్ద బండ్లా చేస్తున్నాం దీన్ని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం హైదరాబాద్ నుంచి srisailam అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇంకా నూట ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట.
చూసారు కదా,
ఈ పక్కనే వచ్చేసి మనం అయితే టిఫిన్ చేసాము. అది టిఫిన్ చేసిన హోటల్ అనమాట. అంటే బయట టిఫిన్ చేసి ఇప్పుడు దాదాపు దగ్గరికి రెండున్నర గంట అయితే జర్నీ చేయాలి. జర్నీ చేసిన తర్వాత మనకి srisailam dam అయితే వస్తుంది. అప్పుడు srisailam dam కూడా చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియో కంటిన్యూ చేసే ముందు ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఓకే,
నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. అయితే trip అనేసరికి మన ఫ్రెండ్స్లో చాలామంది ఏం ఆలోచిస్తారంటే బడ్జెట్ బడ్జెట్ లేదు కదా మనం ఈ trip వేయలేము అని అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ అయితే మనం మన చుట్టాల ఊర్లు కానీ, లేదంటే మన చుట్టాల్లో ఇప్పుడు కాకినాడలో ఉన్నారు, కాకినాడ షూట్ చేయి. తర్వాత వైజాగ్లో ఉన్నారు, వైజాగ్లో షూట్ చేయి. కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు, హైదరాబాద్లో వచ్చి షూట్ చేయి. ఇలాగా మన రిలేటివ్స్ ఎక్కడైతే ఉన్నారో అదంతా షూట్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఏం చేయాలంటే బడ్జెట్లో మెయిన్ ఇంపార్టెంట్ కార్లు ఇవన్నీ బుక్ చేసుకొని వెళ్ళేది కాదు. మన దగ్గర ఏ బండి ఉంది, మన దగ్గర స్కూటీ ఉందా, అయితే స్కూటీలో వెళ్ళిపోయండి. మీరందరూ ఒకటి అనుకోవచ్చు, స్కూటీ బైకు సేఫ్ కాదు అని చెప్పేసి. ఎందుకు సేఫ్ కాదు? కార్ ఏమన్నా సేఫా, ట్రైన్ ఏమన్నా సేఫా, బస్ ఏమన్నా సేఫా? ఏది సేఫ్ కాదు. మనం వెళ్ళే ప్రయాణంలో మనం జాగ్రత్తగా చూసుకొని అక్కడక్కడ ఆపుకొని ప్రతి యాభై కిలోమీటర్లకి ఆపి అక్కడ కాఫీ కానీ టీ కానీ తాగి మళ్ళీ బయలుదేరి మనం వెళ్ళే ప్రయాణంలో మాట్లాడుకుంటూ బయలుదేరితే అదే సూపర్ ప్రయాణం అయిపోతుంది. అస్సలు మన జర్నీ చేసినట్టు కూడా తెలియదు. ఇలాంటి ట్రిప్పులు మాత్రం ఖచ్చితంగా వేస్తే ఫస్ట్ మన సొంతూరులో చూసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వెళ్ళే జర్నీలో అది టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అవ్వచ్చు, లేదంటే హండ్రెడ్ కిలోమీటర్ అవ్వచ్చు. వెళ్ళే జర్నీలో మంచి మంచి లొకేషన్స్ తగులుతాయి. అలాంటి లొకేషన్ దగ్గర ఆపి అదంతా షూట్ చేసుకుంటే ఇంకా మంచి కంటెంట్ దొరుకుతుంది. అలాగే నాకు ఇక్కడ నల్లగొండ డిస్టిక్ దిండి దగ్గర దిండి డ్యామ్ అయితే ఇదే అనమాట. ఈ డ్యామ్ దగ్గర నేను ఆపాలనుకున్నా, కానీ నాకు కొంచెం అర్జెంట్ పని ఉందని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను అనమాట. నిజంగా ఇలాంటి డ్యామ్స్ దగ్గర అన్నిటి దగ్గర ఆపుకొని షూట్ చేసుకొని, అంటే ఇది కూడా ఒక కంటెంట్ కాబట్టి ప్రతిదీ కూడా మనం వెళ్ళే ప్రయాణంలో ఏదైతే మంచి లొకేషన్లు ఉంటాయో ఆ లొకేషన్లు అన్నీ షూట్ చేయండి, ఏది మిస్ అవ్వద్దు. ఇలాంటి షూట్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనం చూసేందుకు మనకి హ్యాపీగా ఉంటుంది, అలాగే మనం ఒకరికి చూపిస్తున్నాం కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి కూడా హ్యాపీగా ఉంటుంది. మనం వెళ్ళే జర్నీలో ఇప్పుడు మనం Hyderabad to srisailam వెళ్తున్నాం.
అయితే ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం నల్లమల్ల ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గరలో ఈ ఇవన్నీ కూడా కట్టారనమాట. ఇక్కడైతే టెంట్స్ వేసారు చూసారా, టెంట్లు వేసారు. అంటే మనం తెచ్చుకునే టెంట్స్ ఎలా ఉంటాయి, ఎండకు కానీ వర్షానికి కానీ అంత పని చేయవు. ఒక ఓన్లీ నైట్ పూట క్లైమేట్ బాగుంటేనే పనిచేస్తాయి. వీళ్ళు ఏం చేశారంటే మంచి మంచి రిసార్ట్స్ ఇవి ఎప్పుడిప్పుడే కడుతున్నారు, మంచి మంచి రిసార్ట్స్ కట్టారు. నెక్స్ట్ వచ్చేసి క్యాంపింగ్కి ఒక ఓ పదిహేను క్యాంపింగ్ తయారు చేశారు. అంటే ఇక్కడ ఎవరైనా ఇప్పుడు ఫర్ సపోజ్కి పదకొండు పన్నెండు గంటలకు వచ్చారు, అంటే కార్లో వచ్చారో లేదంటే ఏదో trip చేశారన్నమాట, బైకుల మీద దేని మీద వచ్చినా కూడా ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ ఏమవుతుందంటే లోపలికి వెళ్ళనివ్వరు, ఎలో చేయరు. నల్లమల ఫారెస్ట్ కదా, పులులు సింహాలు ఉంటాయని చెప్పేసి లోపలికి వెళ్ళనివ్వరు. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఇలాంటివన్నీ ప్లాన్ చేశారన్నమాట. మంచి మంచి రిసార్ట్స్ ప్లాన్ చేశారు. అంటే అక్కడ రూముల్లో ఉండడానికి కానీ ఒకరోజు, అంటే ఒక్క నైట్ వరకే, నైట్ వరకు స్టే చేయడానికి కానీ, లేదంటే ఒక ఫుల్ డే కూడా స్టే చేయవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఇప్పుడు ఏదైతే వస్తుందో ఇది చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడ బండ్లన్నీ ఆపేస్తారు నైట్ పూట. నువ్వు ఏ బండి అయినా సరే బస్ కాడ నుంచి బైక్ వరకు అన్నీ ఆపేస్తారు. కాబట్టి అలాంటి దగ్గర రూముల్లో కానీ, లేదంటే క్యాంపింగ్ చేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళు సపరేట్గా మీరు క్యాంపింగ్ తెచ్చుకున్నా కూడా మీరు డైరెక్ట్ టెంట్ వేసుకొని దాంట్లో ఒక వన్ డే స్టే చేయొచ్చు. సింపుల్ అనమాట. చాలా బాగున్నాయి అవన్నీ చూసాం మేము, చాలా బాగున్నాయి. అయితే మన ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే ఓన్లీ నైట్ పూట, మామూలుగా డే టైంలో అయితే చాలా నీట్గా మంచిగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది అడవి మొత్తం, నల్లమల ఫారెస్ట్ మొత్తం. కానీ నైట్ పూట వెళ్తే ఎలా ఉంటుందంటే, ఒకవేళ లేక లేక బైక్ మీద కానీ ఫారెస్ట్లోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా భయం అంటే ఎలా ఉంటుందంటే అప్పుడు తెలుస్తుంది ఇలా ఉంటుంది భయం అని చెప్పేసి. ఆ ఫారెస్ట్ ఎలా ఉంటుందంటే వింత వింత సౌండ్లతో ఉంటుంది అనమాట, చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి చెక్ పోస్ట్ ఎందుకు పెట్టారంటే దీనికే పెట్టారనమాట. చెక్ పోస్ట్ పెట్టకపోతే మాత్రం చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్ వెళ్ళిపోతారు. కానీ నైట్ టైంలో జంతువులకి ఫ్రీడమ్ కావాలి కాబట్టి నైట్ టైము వెళ్ళనివ్వరు అనమాట. అది ఇక్కడ అనమాట. శ్రీశైలం ఈ ఫారెస్ట్లోకి ఎందుకు వెళ్ళనివ్వరు అంటే దీనివల్ల వెళ్ళనివ్వరు అనమాట.
ఈరోజు అందరూ ముఖ్యంగా గమనించాల్సిన విషయం, మీరందరూ కూడా జగనన్నకు ఓటేసి మీరందరూ కల్పిస్తే ఈ గ్రామాన్ని మొత్తం ఇల్లులు కట్టి మీకు ఇస్తాం. మంచి మంచి రిసార్ట్లు కట్టి మీరు ఆటలు ఆడుకోవడానికి కానీ మీరు ఉండడానికి కానీ మంచి జగనన్నకు ఓటేసి కల్పిస్తే ఖచ్చితంగా మీకు మంచి మంచి ఇల్లులు కట్టి ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నా.
మీరందరూ So friends, just for fun, ఎవరు కూడా ఫీల్ కావద్దు. అయితే మనం శ్రీశైలం దగ్గరలోకి వచ్చేసాం అనమాట. ఇక్కడ చూసినట్లయితే మంచి మంచి రిసార్ట్స్ కూడా అక్కడ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఈగలపెంట. పర్ డే వచ్చేసి మీకు ఒక టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ వరకు పడుతుందంట. అయితే ఇక్కడ నుంచి కూడా మీకు వ్యూ మామూలు ఉండదు. అయితే ఇక్కడ శ్రీశైలం పర్టికులర్గా చూడడానికి ఎవరైతే వస్తారో, అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడ రూమ్స్ అయితే తీసుకొని ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండి శ్రీశైలం దర్శనం కానివ్వండి, లేదంటే చుట్టుపక్కల ఉండే లొకేషన్లు కానివ్వండి, తర్వాత అక్కమ్మ దేవి దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఇలా ఇలాంటి వాళ్ళందరూ కూడా స్టే చేయడానికి ఇక్కడ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట, అవైలబుల్లో ఉన్నాయి. ఒక శ్రీశైలాన్ని కూడా ఉంటాయి. శ్రీశైలాన్ని ఇంతకుముందు ఉండేవి, ఇప్పుడైతే కొత్తగా ఈగల్ పెంట్లో కూడా పెట్టారనమాట. ఇక్కడ నుంచి మనం అన్నీ చూసుకొని ఒక త్రీ డేస్ వరకు ఉండి మొత్తం షూట్ చేసుకో, ఒకవేళ యూట్యూబర్ అయితే మొత్తం షూట్ చేసుకో కూడా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్గా srisailam dam దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. నెక్స్ట్ దర్శనం చేసుకోవాలి, చాలా లొకేషన్లు తిరగాలి కాబట్టి ఫస్ట్ వీడియోలో మనం అయితే డ్యామ్ చూపించాము. డ్యామ్ ఒక్కటే కాదు, చాలామంది ఏమనుకుంటారంటే శ్రీశైలం అంటే ఒకటి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి, లేదంటే డ్యామ్ని చూడడానికి వెళ్ళాలని అనుకుంటారు. కానీ ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయని ఎవరికీ తెలియదు. అవైతే ఈరోజు చూడబోతున్నాము. అంటే ఈ ఒక్క వీడియోలోనే కాదు, ఇంకా నెక్స్ట్ వీడియోలు వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ వేసుకోండి. ఇంకా వీడియోలు వస్తూ ఉంటాయి, చూడండి. ప్రజెంట్ అయితే లొకేషన్ ఎంజాయ్ చేయండి.
బాబోయ్ అమ్మ కాలిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఫైనల్గా మనం srisailam dam దగ్గరికి వచ్చేసాము. srisailam dam ఇదే, చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. అన్ని డ్యాముల కంటే ఈ డ్యామ్ ఇంకా బాగుంటుంది. చూద్దాం, డ్యామ్ పైకి కూడా వెళ్దాము, అలాగే డ్యామ్ కిందకు కూడా వెళ్దాము. ఫస్ట్ అయితే డ్యామ్ కిందకి వెళ్ళి మొత్తం చూపించిన తర్వాత next day next day morning మనమైతే అడవిలోకి వెళ్దాము, నల్లమల ఫారెస్ట్లోకి. ఇదే కాదు ఫారెస్ట్, ఇంకా లోపలికి ఉంది, అది అసలైన ఫారెస్ట్. ఓకేనా. ఇక్కడైతే మన వాళ్ళు బాగా గట్టిగా బీర్ బాటిల్తో మంచి ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటారు అన్నమాట. డ్యామ్ చూస్తూను బాగుంది కదా.
అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూస్తే మీకు డ్యామ్ అయితే ఎలా కనిపిస్తుందో చూసారు కదా. ఇక్కడ నుంచి వ్యూ అయితే మామూలుగా లేదనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కానీ గ్రీనరీ లేదు, అంటే కొండలు మొత్తం ఎండిపోయినాయి, ఎండలు అయితే బేభత్సంగా ఉన్నాయన్నమాట. కాబట్టి కొండలు మొత్తం ఎండిపోవడం వల్ల, గ్రీనరీ లేకపోవడం వల్ల మొత్తం రాళ్ళే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. అక్కడక్కడ చెట్లు ఉన్న దగ్గర కొంచెం పచ్చదనం కనిపిస్తుంది అంతే తప్ప మొత్తం ఎండిపోయినాయి అనమాట. అయితే మేము చాలా షూట్ చేసాము, నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే డ్యాము గేట్లు పారలేదు కాబట్టి, నీరు లేదు కాబట్టి ఈ విధంగా ఉంది. అదే ఫుల్గా నీరు ఉంటే చాలా ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. అయితే మేము చాలా షూట్ చేసాము, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. పుష్కరాల ఘాట్ అని, తర్వాత పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది అక్కడికి వెళ్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే తర్వాత మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం డ్యామ్ దగ్గరికి వెళ్తాం. డ్యామ్ దగ్గర ఎలా ఉందనేది కూడా, డ్యామ్ కింద, డ్యామ్ పైకి కాకుండా డ్యామ్ కిందకి వెళ్తాం. డ్యామ్ కిందకి వెళ్ళి అక్కడ ఎలా ఉందనేది చూపిస్తాము చూడండి. ఆ వీడియో ఈ వీడియో కంటే ఇంకా బాగుంటుంది, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే ప్రజెంట్ పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. శ్రీశైలంలో అంటే జాతర జరిగినా ఏం జరిగినా కూడా శివరాత్రి ఇవన్నీ జరుగుతాయి కదా, ఆ టైంలో ఇక్కడ చాలా జనాభా ఎలా ఉంటుందంటే అదేమంటారు, జల్లెడేసి పట్టిన ఏదో అంటారు కదా, ఇసుక రాలదు అని అంటారు కదా, ఆ విధంగా అయితే <laughs> ఉంటుందన్నమాట ఇక్కడ. సో మొత్తానికైతే మొత్తం కవర్ చేసాము, డ్యాము ఇవన్నీ కూడా మంచిగా తీసాము. ఖచ్చితంగా చూడండి, నెక్స్ట్ వీడియో కూడా క్రేజీగా ఉండబోతుంది. ఇది ఒకటే కాదు, చాలా వీడియోలు వస్తాయి, చూస్తూ ఉండండి. పక్క ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్.